గోవర్ధన్ బీఆర్ఎస్ అధికార అధికార ప్రతినిధి గారు కూడా. నమస్తే అండి గోవర్ధన్ గారు.
నమస్తే అండి. నమస్తే అండి.
ఇప్పుడు ఈ ఫార్ములా కార్ రేస్లో ఏదైతే ఆ ముద్దాయిగా ఉన్నటువంటి కావచ్చు, లేదంటే మా తన మీద ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి మాజీ మంత్రి కేటీఆర్ గారు తను ఏసీబీ అధికారులకు మొన్న జరిగినటువంటి నేపథ్యంలోనే మొన్న రమ్మన్నారు, వెళ్ళారు. తను ప్రశ్నలు అడుగుతున్న నేపథ్యంలో టక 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 సమాధానం చెప్పారు. ఈ డబ్బులు ఎలా ట్రాన్స్ఫర్ చేశారు, మీ మధ్య ఎలా క్రోడీకరించుకున్నారు, ఎలా మాట్లాడారు అంటే నా ల్యాప్టాప్ నా సెల్ ఫోన్ ద్వారా అంటే అవి కూడా మీకు అందివ్వాలి అంటే ఓకే తప్పకుండా అని చెప్పారు. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత మాత్రం ల్యాప్టాప్ ఇవ్వను, సెల్ ఫోన్ ఇవ్వను, ఏం చేసుకుంటారు చేసుకోండి, ఇస్తే మీకేంటి, అసలు ఇవ్వకుంటే ఏంటి అనే మాటలు వినబడుతున్నాయి అంటున్నారు. దాన్ని ఏమంటారు?
చూడండి, ఈ ఈ కేసులో చాలా స్పష్టంగా అన్ని వివరాలు చెప్పడం జరిగింది. అది ఆ డబ్బులు కూడా ఏదో ఆయన ఇంటి జేబుల్లో, ఆయన సొంత జేబుల్లో పడ్డ డబ్బులు కావు. అదొక కార్యక్రమం, ఒక యాక్టివిటీ. దాంతోపాటు ఆ యాక్టివిటీ కూడా ఏదో వీళ్ళు మొన్నదాకా ఏదో పెట్టినట్టు కాకుండా ఈ విదేశాల నుంచి, దేశాల నుంచి దాదాపు తొమ్మిది వందల కోట్లు ఆదాయం వచ్చిన పరిస్థితి ఉంది. రెండో విషయం ఏంటంటే, కేటీఆర్ గారు కానీ ఎవరు కానీ విచారణ సంబంధించిన విషయాల్లో ఎలాంటి విచారణ అయినా వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఈ మీడియా వీళ్ళంతా చేస్తున్న ప్రచారం తప్ప. ఎందుకంటే ఎవరమైనా చట్టం ముందు అందరం సమానమే. అవసరమైనప్పుడు ఏ అయినా తీసుకుంటారు, ఏ ఏ రికార్డ్ అయినా కలెక్ట్ చేస్తారు, ఏదైనా చేయగలుగుతారు. కాబట్టి ఈ ఫోన్ అయినా ఇంకేదైనా కేసీఆర్ ఇస్తాడు. కాకపోతే ఏంటంటే కొన్ని లీగల్ సమస్య వచ్చినప్పుడు అవి ఇవ్వాలన్నా, ఇప్పుడు కోర్టు అనుకుంటే విచారణ చేయదలుచుకుంటే వాళ్ళు సీజ్ చేయలేరా? చట్టం అనుకున్నప్పుడు చేయగలుగుతారు వాళ్ళు. కాబట్టి దీన్ని ఏదో రాద్ధాంతం చేసి ఇదేదో ఆయన ఇస్తలేడు.
Hundred percent.
ఎప్పుడైనా ఏంటంటే ఈ నెగిటివ్ని ఎక్కువ ప్రచారం చేసి చేస్తున్న పరిస్థితి. మూడో విషయం ఏంటంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఎలా రేవంత్ రెడ్డి కానీ ఈ విషయంలో వచ్చినప్పుడు మొత్తం ఇప్పుడు రేవంత్ పాలన అంతా కేసుల పాలన. ఎందుకంటే ప్రజల సమస్యలు లేవు, ప్రజా సమస్యలు పట్టించుకోవడం లేదు. రెండోది ఏంటంటే ఏదైనా చిన్న ఆరోపణ, నేను ఏమన్నంటే ఆయన యొక్క కాన్సన్ట్రేషన్ కూడా మొత్తం ఈ కేసీఆర్ కుటుంబాన్ని ఎట్లా అబాస్పాలు చేయాలి, వేరే రకంగా చేసే పరిస్థితులు లేని కాబట్టి అబాస్పాలు చేసి తన పబ్బం గడుపుకోవాలని చూస్తుండే తప్ప ఇలాంటి కేసులలో పెట్టడం వల్ల ఏదో భవిష్యత్తులో ఏదో అయితే అనేది అబద్ధం. ఎందుకంటే ఇది ఇప్పుడు వాస్తవంగా ఇలా పెద్ద మనిషి ఒక మాట్లాడుతూ ఏదో దుర్వినియోగం చేస్తున్నాడు. దుర్వినియోగం ఎప్పుడు దుర్వినియోగం? నా జేబులోకి వచ్చి నీ సొంతగా వాడుకుంటే అది దుర్వినియోగం. కానీ ఒక కార్యక్రమాన్ని చేసినప్పుడు అప్పుడు ఇచ్చిన డబ్బులకు అది ఎట్లా దుర్వినియోగం? ఆ డబ్బులు కూడా ఇప్పుడు ఆల్రెడీ ఉన్నాయి, వీళ్ళు తెచ్చుకోలేని పరిస్థితి ఉంది. రెండోది ఏంది, వాళ్ళే చెప్పారు ఆ డబ్బులు ఎక్కడున్నాయని కూడా చెప్పారు. కాబట్టి ఇట్లాంటి వ్యవహారంలో ఒకవేళ చేసి అనవసరమైన రాద్ధాంతం చేసి ఒక వ్యక్తిగత ప్రతిష్టను దెబ్బతీయడం తప్ప వ్యక్తిగత ప్రతిష్ట తీసి ఏదో మోరల్గా రాజకీయ లబ్ధి పొందుకోవడం అనేది ఈ తెలంగాణ ప్రజలు ఎవరు సహించరు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు విజ్ఞులు, అవసరమైనప్పుడు మేము తప్పులు చేస్తే మమ్మల్ని దించరు, రేపు మీరు కూడా ఇలాంటి పనులు చేస్తే వాళ్ళని కూడా రేపు అట్లాంటి పరిస్థితి వచ్చే రోజు ఉంటుంది. కాబట్టి ఇది ఏదైనా ఏ విచారానికైనా సిద్ధం, ఏదైనా చేయడానికైనా సిద్ధం. ఏదో కావాలని ఇది ప్రాపగండ చేస్తుంది తప్ప ఇది రాజకీయాలు చేయడం దాకా డైవర్ట్ చేయడం కోసం ఒక డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప ఇది ఖచ్చితంగా ఏ విచారణకైనా మేము సిద్ధం. ఆ విచారణలో అన్ని సంబంధించిన కోర్టు అనుకుంటే ఏదైనా తీసుకోవచ్చు, ఎక్కడైనా చేయొచ్చు, ఎక్కడైనా కలెక్ట్ చేయొచ్చు. దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరం ఫాలో కావాల్సిందే. ఈ దేశంలో గొప్ప ఈ దేశంలో గొప్ప యొక్క అవకాశం ఏంటంటే చట్టం ముందు ఎవరైనా ఎంత పెద్ద గొప్ప వాళ్ళమైనా ఆ చట్టానికి లోబడి మనం ఉండవలసిందే.
ఎస్ గోవర్ధన్ గారు, ఎస్ గో
అది నేను ఇయ్యను అంటే ఎవరు ఆగేది కాదు. నేను ఇయ్యనంత మాత్రమే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఒకవేళ అలాంటిది ఏమైనా వ్యతిరేకిస్తే చట్టం ఫాలో అవుతుంది ఎవరికైనా. కాబట్టి ఈ విషయాన్ని పెద్ద రాద్ధాంతం చేయవలసిన అవసరం లేదు. కాబట్టి నేను కాంగ్రెస్ వాళ్ళని మిగతా వాళ్ళని కోరేది ఏంటంటే మీరు డైవర్ట్ చేసి ఏదో రాజకీయ లబ్ధి పొందడం అంటే మీరు మీ అందరి అవివేకం తప్ప వేరేది ఏం లేదు.
ఎస్ గోవర్ధన్ గారు, మొత్తం మీద ఏసీబీ అధికారులు కూడా ఈ కార్ రేస్ ఫార్ములాలో మీకు ఎలా ఎలా డబ్బులు సమకూరుస్తాయంటే మాకు ఆల్రెడీ మాకు పెట్టడానికి సంస్థ పెట్టడానికి మాకు వెంచర్లు ఉండే, కానీ ఆ సరైన సమయానికి స్పాట్ స్పాట్లో తను చేతులు తీశారు, లేవలేకపోయారు. అందుకే ఈ యాభై ఐదు కోట్లు కూడా ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అంటే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి మాత్రం సమాధానం మాత్రం క్లారిటీగా ఇచ్చాడు. ఎందుకంటే మాకు వచ్చేది వచ్చేది తొమ్మిది వందల కోట్లు కావచ్చు, తొంభై కోట్లు కావచ్చు, ఇవన్నీ కూడా వస్తాయి అనుకున్నాం కానీ అని చెప్పినప్పటికి మాత్రం ఇప్పటికి జీరో పర్సెంట్ అంటే రూపాయి కూడా రాలేదు. ఈ యాభై ఐదు కోట్లు ట్రాన్స్ఫర్ చేయడానికి దా ఒక మళ్లింపు చేయడం అంటే మళ్లింపు చేయడానికంటే దాన్ని ఇందాక కూడా మనం చర్చించుకున్నాం దీని గురించి. ఒక యాభై ఐదు కోట్లు ఒక బ్యాంకు ద్వారా ట్రాన్స్ఫర్ చేయాలంటే దానికి ఆర్బీఐ గైడ్లైన్స్ ఖచ్చితంగా అవసరం. కానీ అవన్నీ కూడా ససేమీరా అంటే గవర్నమెంట్కి ఆర్బీఐ గవర్ రూల్స్ వర్తించదా? ఇదే రకంగా తాను ఎప్పటికీ ఒక క్లారిఫికేషన్ ఇవ్వకుండా ఈరోజు ఇవ్వను అంటే చట్టం పని తను తాను చేసుకుపోతుంది ఓకే, కానీ ఇలాంటి ముందుకు పోతే పరిస్థితి ఏంది?
ముందుకేముందండి, ఈరోజు ఆ యాభై ఐదు కోట్లు ఒక అధికారి చేసిండు, ఈయన చేయలేదు. అధికారికి డైరెక్షన్ ఇచ్చని ఓపెన్గా ఒప్పుకున్నాడు. కాబట్టి అట్లాంటి విషయం ఉన్నప్పుడు నిజంగా ఏదైనా జరిగితే చేస్తుంది, దానికి పెద్ద ఇబ్బంది ఏం లేదు. అది ప్రూవ్ కావాలి, ప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా డబ్బు మిస్యూజ్ అయిందా కాలేదనేది వస్తుంది. రేపు వాళ్ళు కాక తెచ్చుకోదలుచుకుంటే రిటర్న్ తీసుకోవచ్చు. కాబట్టి ఒకవేళ నిజంగా ఆ చట్టాన్ని అతిక్రమించినప్పుడు దానికి పనిష్మెంట్ మేము అనుభవించక తప్పదు. అది ఎవరైనా చేయవలసిందే.
ఎస్ రామరెడ్డి గారు,
సార్.
ఇప్పుడు గోవర్ధన్ గారు చెప్పిన